మనకు తెలిసి సంవత్సరానికి 12 నెలలు, కానీ ఒకప్పుడు కాలం సంవత్సరానికి 14 నెలలుగా ఉండేది అనే విషయం మీకు తెలుసా? వివరాలకు వెళ్ళినట్టయితే 1587వ సంవత్సరంలో కొన్ని దేశాల్లో ఉన్నటువంటి క్యాలెండర్లో 14 నెలలు సంవత్సరానికి ఉండేవి. దీని ప్రకారం నెలకి 26 రోజులుగా ఉండేవి అనమాట. సో మనకేంటంటే ఇందులో కొన్ని నెలలు అనేవి రిపీటెడ్గా వచ్చేవి. జూలై, ఆగస్టు అనే నెలలు రిపీటెడ్గా వచ్చేవి. నెలకు 26 రోజులు మాత్రమే ఉండేవి. సో ఈ లెక్కన మనం చూసుకున్నట్టయితే సంవత్సరానికి ఉండేది.
365 రోజులు
ఒక స్పెషల్ డేగా ఒక దినాన్ని అయితే పరిగణించేవారు అనమాట. 14 నెలల క్యాలెండర్ని యాక్చువల్గా ఈ పుట్టుక వెనకాతల ఉన్న కారణం ఏంటి అంటే, అప్పట్లో రాజులు రాజ్యాలు అనేవి ఉండేవి కదా. సో ఈ రాజులు మతాధిపతులు అనే కొంతమంది ఏంటంటే ఈ పన్ను వసూలు చేసే వ్యవస్థ అనేది మనకు ఉండేది. దీనివల్ల ఏంటంటే 26 రోజులుగా కుదించి కొన్ని రాజ్యాల్లో కొన్ని దేశాల్లో ఈ 14 నెలల క్యాలెండర్లో ఉండటం వల్ల కొద్ది పన్నులు అనేవి ఎక్స్ట్రా వసూలు చేసేవారు అనమాట ఈ 14 నెలలకు గాను. అందువల్ల కొన్ని దేశాలు అయితే ఈ 14 నెలల క్యాలెండర్ని రూపొందించి వాడటం అయితే జరిగేది. అయితే ఈ స్టోరీ మొత్తం తెలుసుకోవాలంటే ఒక షాకింగ్ విషయం అయితే తెలుసుకోవాల్సి ఉంటుంది. యూరోపియన్ దేశాల్లో ఒక రోజు నిద్ర లేచేసరికి యాక్చువల్గా డేట్ అనేది 10 డేస్ ముందుకైతే వెళ్ళింది అనమాట. సో ఈ 10 డేస్ ముందుకు వెళ్ళడం ఏంటి అనే విషయానికి వచ్చినట్టయితే
1582 అక్టోబర్ 4 తర్వాత డైరెక్ట్గా అక్టోబర్ 14వ తారీఖు అయితే రావటం జరిగిందనమాట. క్యాలెండర్ అలా చేయటం జరిగింది.
ఇది ఒక కథ కాదనమాట, ఇది నిజంగా యూరోప్లో జరిగిన సంఘటన. అప్పటి వరకు యూరోప్ దేశాలన్నీ కూడా ఒక జూలియన్ క్యాలెండర్ అయితే వాళ్ళు ఫాలో అవడం అయితే జరిగేది. ఈ క్యాలెండర్లో ఉన్న అతిపెద్ద లోపం ఏంటంటే మన భూమి తన చుట్టూ తాను తిరుగుతుంది కదా, సో దీనికైతే మిస్ మ్యాచ్ అయ్యేది అనమాట ఆ క్యాలెండర్.
365 రోజులు.
ప్రతి సంవత్సరానికి సంవత్సరానికి మధ్యలో 12 నిమిషాల వేరియేషన్ అయితే వచ్చేది. దీనివల్ల యూరోప్ కంట్రీస్ లో ఉన్నటువంటి కొన్ని పండుగలు, ఈ క్రిస్మస్ ఇటువంటివన్నీ కూడా షిఫ్ట్ అవుతూ వచ్చేవి అనమాట. ఇప్పుడు మనకి ఏవైతే కాలాలు ఉన్నాయో ఈ కాలాలు కూడా కొంతవరకు చేంజ్ అవుతూ వచ్చేవి. దీనికి పరిష్కారంగా పోప్ గ్రెగోరీ 13 ఆయన ఏం చేశారంటే ఈ గ్రెగోరియన్ క్యాలెండర్ అయితే రూపొందించడం జరిగింది. అదే ఇప్పుడు మనం వాడుతున్న గ్రెగోరియన్ క్యాలెండర్ 12 నెలలు సంవత్సరానికి. పోప్ గ్రెగోరియన్ 13 ఈయన డెసిషన్ ప్రకారం అక్టోబర్ 4వ తారీఖు నుండి 1582వ సంవత్సరంలో అక్టోబర్ 4వ తారీఖు నుండి డైరెక్ట్ గా ఒకేసారి అక్టోబర్ 15వ తారీఖు అయితే రావడం జరిగింది. అంటే ఒక 10 డేస్ ని అందులోంచి తీసేసి అక్కడి నుంచి గ్రెగోరియన్ క్యాలెండర్ అయితే ఫాలో అవుతున్నాం మనందరం కూడా. అప్పటి వరకు అందరం వాడే క్యాలెండర్ ఏదైతే ఉందో 1582వ సంవత్సరానికి ముందు వాడుతున్న క్యాలెండర్, దాన్ని వచ్చేసి జూలియస్ క్యాలెండర్ అనేవారు. దాన్ని జూలియస్ అయితే ప్రవేశపెట్టడం జరిగింది. ఆయన పేరు మీదుగా జూలియస్ క్యాలెండర్ అనేవారు. ఇది 45 BCలో అయితే మనం అందరం కలిసి వాడటం జరిగింది. 45 BC ముందు గ్రెగోరీ 13 ఎవరైతే ఉన్నారో ఈయన ప్రవేశపెట్టిన తర్వాత నుంచి ఆ జూలియస్ క్యాలెండర్ పక్కన పెట్టి ఈయన క్యాలెండర్ని మనందరం ఫాలో అవుతున్నాం. దాన్ని అనుసరించి ఇప్పుడు మనకి ఏంటంటే ఇయర్లీ 12 నెలలుగా పరిగణించబడుతుంది. ఈ గ్రెగోరీ క్యాలెండర్ మొదలైన తర్వాత మొదటగా ఫ్రాన్స్, పోర్చుగీస్ ఈ దేశాలు అయితే మొదటగా అయితే ఆమోదించడం జరిగింది, వాళ్ళైతే వాడటం జరిగింది. కానీ ఈ యూరోప్ దేశాలు ఏవైతే ఉన్నాయో మినిమం ఆ గ్రెగోరీ క్యాలెండర్ ని వాళ్ళు ఆమోదించి దాన్ని ఫాలో అవడానికి సుమారుగా 100 సంవత్సరాల పైగా పట్టింది. ఇప్పుడు మనం వాడుతున్న క్యాలెండర్ అయితే గ్రెగోరీ క్యాలెండర్. కానీ ఇప్పుడు ఒక షాకింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే ఈ గడిచిన ఆ 10 రోజుల్ని మనం ఓవర్కమ్ చేసి వచ్చిన 10 రోజుల్లో ఎంతమంది బర్త్డేస్ ఉన్నాయి, వాళ్ళు ఏ డేట్కి బర్త్డే చేసుకునేవారో ఏంటో, ఆ 10 రోజులు ఏమయ్యాయో కింద అయితే మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో మా కోసం తెలియజేయండి.